నీ దుఃఖం పదేళ్ళ వరకు అట్లనే ఉంటుంది అది పెరిగి పెద్దదై భూతమై నిన్ను కబలిస్తే తప్ప నీకు విముక్తి లేదు నువ్వు శాపగ్రస్తుడు చంద్రశేఖరరావు నీ కళ్ళ ముందల్నే తెలంగాణ అభివృద్ధి చెందుతుంది అభివృద్ధి చేసే బాధ్యత మేం తీసుకుంటాం ఇవాళ ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా తొంభై నాలుగు నుంచి పదేళ్ళు తెలుగుదేశం అధికారంలో ఉన్నది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పదేళ్ళు కాంగ్రెస్ అధికారంలో ఉన్నది రాజశేఖర రెడ్డి నాయకత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రశేఖరరావు ఈ తెలంగాణ రాష్ట్రానికి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నది రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై నాలుగు వరకు రాసుకో చంద్రశేఖరరావు నీ డైరీలో కాదు నీ గుండెల్లో రాసుకో నీ కొడుకు గుండె మీద రాయి రెండు వేల ముప్పై నాలుగు వరకు ఈ సోదరుడు పాలమూరు బిడ్డ తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉంటాడు పాలమూరు నుంచే ప్రజా ప్రభుత్వాన్ని నడుపుతాం இது நான் மாதா